నెక్స్ట్ అండి వైలెట్ కలర్ శారీ. సో ఇది వచ్చేసి మనకి న్యూ డిజైన్. ఇది వచ్చేసి జరీ బార్డర్, జకాట్ జరీ బార్డర్. ఇది దీనికి వచ్చేసి సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి అండ్ లైన్స్ డిజైన్. దీని మీద ఎటువంటి ప్రింట్ లేదు, ఆ స్టైల్ మాత్రమే, ప్రింట్ కాదు, శారీలో వచ్చేసింది. ఈ వైట్ మీకు ఏదైతే కనిపిస్తుందో ఇదంతా శారీలో వచ్చేసింది. Okay, full washable. Sequence chunky work ఉంది, ఇందులో థ్రెడ్ వర్క్ ఉంది, Jacquard border. Violet present full ట్రెండింగ్లో నడుస్తున్న ఐటమ్ అండి. మొత్తం ఓవరాల్ శారీ మనకి ఈ విధంగానే ఉంటుంది. ఓవరాల్ శారీ లుక్ చాలా సూపర్గా ఉందండి శారీ. ఈవెంట్స్కి కూడా యూజ్ అవుతుంది మనకి, ఇది ఈవెంట్స్కి కూడా యూజ్ అవుతుంది. పార్టీ వేర్ శారీగా మనం కన్సిడర్ చేసుకోవచ్చు, పార్టీ వేర్ శారీగా కన్సిడర్ చేసుకోవచ్చు అండి. సో ఎలాగైతే ఉందో శారీ అలాగే ఉంటుంది. మంచి వైలెట్ కలర్ శారీ. నెక్స్ట్ వైలెట్లో వన్ మోర్ డిజైన్ అండి. సో చాలా బాగుంది ఇది, ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంది, చాలా బాగుంది. One more design. So కింద ఎలిఫెంట్ డిజైన్, ఇది కూడా ఎటువంటి ప్రింట్ లేదు, ఫుల్ వాషబుల్. సో మనకి ఇందులో సెల్ఫ్ డిజైన్ అనేది వచ్చేసింది. ఈ విధంగా ఉంటుంది శారీ అయితే వచ్చి. కింద వచ్చేసి మనకి జరీ థ్రెడ్డింగ్, ఎటువంటి ప్రింట్ లేదు, ఫుల్ వాషబుల్. లైవ్లో శారీ మీకు ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా ఉంటుందండి. సో పైన కూడా మనకి ఇలా ఇచ్చారు. మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. అండ్ ఇది పళ్ళు. ఇది వచ్చేసి ఓవరాల్ శారీ. బాగుందండి, స్మూత్గా ఉంది శారీ, చాలా స్మూత్ ఉంది. సాఫ్ట్ ఇష్టపడే వాళ్ళు డెఫినెట్గా ట్రై చేయొచ్చు. Violet violet colour sari classy ఉందండి, శారీ క్లాసీ ఉంది, బాగుంది. ఓవరాల్ శారీ లుక్ మొత్తం ఇదే డిజైన్ రన్ అయింది.
సో శారీ వచ్చేసి మనకి మంచి వైలెట్ కలర్. సో ఇది వచ్చేసి మనకి zari threading. So self design అనేది ఉంది, మీకు కనిపిస్తుంది. సెల్ఫ్ డిజైన్ కూడా ఉంది చూడండి, ఈ విధంగా సెల్ఫ్ డిజైన్. రీజనబుల్ ప్రైస్లో ఉంటాయండి, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. వాయిలెట్ కలర్ శారీ అండి, ఇప్పుడు కరెక్ట్ కలర్ పడుతుంది, మంచి వాయిలెట్. సో ఓవరాల్ శారీ ఇదే డిజైన్ ఉంటుందండి. మనకి పార్టీ వేర్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ శారీ మొత్తం ఇదే ఉంది. చాలా సాఫ్ట్ ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి జార్జెట్, హెవీ జార్జెట్ ఉంటుంది. Chiffon georgette, heavy chiffon georgette sari. Border కూడా ఉంది చూడండి, మంచి బార్డర్ ఉంది. చాలా బాగుందండి శారీ, నిజంగానే చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. ఇదైతే ఏదైతే వచ్చిందో మొత్తం వీవింగ్ అండి, వచ్చింది మొత్తం వీవింగ్, అదే థ్రెడ్ వీవింగ్ ఉంటుంది కదా, సో అదే అన్నమాట. మొత్తం కంఫర్ట్గా ఉంటుంది, స్మూత్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ మంచి కంఫర్ట్గా ఉంటుంది మనకి. ఈ కలర్ ఎవరైనా లైక్ చేస్తారు కదా, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ కూడా ఇదే మొత్తం. చాలా మంది లైక్ చేసే ఐటమ్, చాలా ట్రెండింగ్లో నడుస్తుంది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, ఒక హండ్రెడ్ పీసెస్ రెడీగా ఉన్నాయి.
హలో అండి, నెక్స్ట్ డిజైన్ చూద్దాము. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి ఇప్పుడు ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్లో ఉన్న వైలెట్ కలర్. సో చాలా హెవీ ఉందండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా సూపర్గా ఉంది. సో మొత్తం ఈ విధంగా జరీ థ్రెడ్డింగ్ జరీ ఎలా ఉంటుందో సో అదనమాట మొత్తం వీవింగ్. ఇది వచ్చేసి ఓవరాల్ శారీ. ఇది వచ్చి బార్డర్ చాలా సూపర్గా ఉంది. ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. బ్లూ కాదండి, వైలెట్. బ్లూ కాదు, మీకు బ్లూలా పడుతుంది, లావెండర్ షేడ్ వైలెట్. సో చాలా సూపర్గా ఉంది శారీ అయితే వచ్చి. కొంచెం మీకు రాయల్ బ్లూ ఏమైనా అనిపిస్తుందేమో, రాయల్ బ్లూ కాదు, వైలెట్. ఓకే, చాలా బాగుందండి శారీ, క్వాలిటీ సూపర్గా ఉంది. లాస్ట్ టైం వైలెట్ అయిపోతే తెప్పించడానికి ఎంత రిస్క్ అవుతుందో అండి. సో ఇప్పుడు న్యూ డిజైన్లో వచ్చింది. ఇది మనకి ఫెస్టివల్స్కి యూజ్ అవుతుంది, పార్టీ వేర్కి యూజ్ అవుతుంది, రెగ్యులర్ ఐటమ్ కాకుండా మంచి పార్టీ వేర్కి యూజ్ అవుతుంది. థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ మీకు బయట నడుస్తున్న ప్రైస్. ఈ శారీస్ వచ్చేసి మనకి మంచి జార్జెట్లో. సో ఫ్యాబ్రిక్ కూడా చూడండి చాలా సూపర్గా ఉంది. సో మొత్తం శారీ మొత్తం ఇదే డిజైన్ రన్ అవుతుంది. పార్టీ వేర్కి సూపర్గా రన్ అవుతుంది. రీజనబుల్ ప్రైస్లో. వైలెట్ అయిపోతే తెప్పించడానికి చాలా టైం పడుతుంది, ఎందుకంటే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంటుంది కాబట్టి మళ్ళీ వాళ్ళు తయారు చేయడానికి చాలా టైం పడుతుంది. ఏదైతే ఎక్కువ వాంటెడో అది రీస్టాక్ చేయడానికి చాలా టైం పడుతుందండి. సో కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి, చాలా సూపర్గా ఉంది పీస్.
పటోలా సాఫ్ట్ పటోలా శారీస్ అండి. అండ్ డాల్స్ డిజైన్ మళ్ళీ రీస్టాక్ అయింది ఈరోజు. అండ్ చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఇది వచ్చేసి మనకి కింద ఫాయిల్ వస్తుంది. ఇదైతే ఎటువంటి ప్రింట్ కాదు, ఫుల్ వాషబుల్ అండ్ చాలా బాగుంటున్నాయండి. మంచి రిచ్ లుక్ ఇస్తున్నాయి. అండ్ మీకు వచ్చేసి చాలా లో ప్రైస్లో కూడా వస్తున్నాయి. పటోలా అనేది చాలా లో ప్రైస్లో వస్తున్నాయి. మన దగ్గర ఓన్లీ హోల్సేల్ ప్రైజెస్ మాత్రమే ఉంటాయి. అండ్ క్వాలిటీ వైజ్ అయితే సూపర్గా ఉంది. కాంబినేషన్ కూడా చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్న కాంబినేషన్. ఇప్పటికి ఎన్నిసార్లు రీస్టాక్ చేసామో చూసారు కదా. సో మంచి purple with red combination. And blouse కూడా మనకి ఈ కలర్లోనే వస్తుంది, రెడ్ కలర్లో వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి కాంబినేషన్ వైజ్. మంచి పట్టు శారీ లుక్ లాగా కనిపిస్తుంది కాంబినేషన్ అయితే. సో షైనీగా ఉంది శారీ వచ్చేసి. అండ్ పటోలా pattern అండి, చాలా సూపర్గా ఉంది.
Next pattern
సో మంచి జకార్డ్ బార్డర్ అయితే వచ్చేసింది. ఇదంతా మీకు ఫ్యాబ్రిక్లో వచ్చేసింది, స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇది మొత్తం మీకు ఫ్యాబ్రిక్లో వచ్చేసింది, ఎటువంటి ప్రింట్ లేదు, ఫుల్ వాషబుల్ మంచి శారీస్ అండి. స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా స్మూత్ ఉంది. సో ఇది వచ్చేసి మనకి మరూన్ రెడ్ కాంబినేషన్ అనమాట. అటు రెడ్ కాదు అటు మెరూన్ కాదు. సో అలా మీకు కనిపిస్తున్న కాంబినేషనే. సో ఇది వచ్చేసి పింక్ కలర్, మంచి డిజైనర్ శారీస్ లాగా ఉన్నాయండి. సింపుల్ సింపుల్గా మనకి పార్టీ వేర్కి కూడా యూజ్ చేసుకునే విధంగా ఉన్నాయి. సో ప్యాటర్న్ డిఫరెంట్గా ఇచ్చారు. ఇది వచ్చేసి navy blue colour and green colour, one more colour చాలా బాగుంది గ్రీన్. ఇది వచ్చి గ్రీన్ కలర్. అండ్ ఇంకొకటి వచ్చేసి వైన్ కలర్, చాలా సూపర్గా ఉంది వైన్ కలర్. మంచి జికార్డ్ బార్డర్తో వచ్చేసింది. ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే ఉంది. అండ్ ఇది వచ్చేసి మీకు ఎటువంటి ప్రింట్ కాదండి, ఫుల్ వాషబుల్. ఇప్పుడు ఈ స్టైల్లో వస్తున్నాయి. ఇప్పుడు మనకి బాగా ఫేమస్ అవుతుంది అనమాట ఈ డిజైన్ అనేది, చాలా బాగా ఫేమస్ అవుతుంది. సో న్యూ ప్యాటర్న్స్ అనమాట, మనకి ప్రింటింగ్ లాగా అలా డిజైన్ అంతే, కానీ ఇది మనకి ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. ఫుల్ వాషబుల్, ఎటువంటి ప్రింట్ లేదు, ఫుల్ వాషబుల్. ఇప్పుడు ఆ స్టైల్లో శారీస్ చేస్తున్నారు అంతే. మంచి కలర్స్ అండి. One more colour, bottle green colour.
Next colour అండి, గ్రీన్ కలర్. సో ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను. రిమైనింగ్ శారీస్ మొత్తం అదే విధంగా ఉంటాయి. సో ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఓవరాల్ శారీ ఇప్పుడు న్యూగా నడుస్తుంది అనమాట. ఈ డిజైన్ అనేది న్యూగా నడుస్తుంది. మనకి పెయింటింగ్ స్టైల్లో ఉంటాయన్నమాట డిజైన్స్. సో మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది.
Blouse part overall sari zari బార్డర్లో ఉంది. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. సో బ్లౌజ్కి అన్ని కలర్స్ అలాగే వస్తుంది. ఈ విధంగా డిజైన్ వచ్చేసి సెల్ఫ్ కాంబినేషన్ బ్లౌజ్, డిజైన్ మాత్రం చేంజ్ అవుతుంది. సో అన్నిటికీ అలాగే వస్తుందండి. సో ఇంకా పెద్ద అన్నీ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు కదా. సో అన్నిటికీ సేమ్ అలాగే వస్తుంది. Self colour blouse but design అనేది చేంజ్ అయ్యి వస్తుంది. సో మనకి ఈ విధంగా ఉంటుంది శారీ. సాఫ్ట్ ఉందండి, చాలా సాఫ్ట్ ఉంది. మనం ఎలా అంటే అలాగా చాలా సాఫ్ట్ ఉంది.
హలో అండి, నెక్స్ట్ కలెక్షన్. సో మంచి డిజైనర్ శారీస్ మళ్ళీ వచ్చాయి, వాటిలో కలర్స్ వచ్చాయి ఈరోజు. సో ఇది వచ్చేసి మనకి పీకాక్ బ్లూ కలర్, చాలా సూపర్గా ఉందండి. సో డిజైన్ కూడా చాలా బాగుంది. సీక్వెన్స్ వర్క్ విత్ జకార్డ్ బార్డర్తో వచ్చింది, చాలా సూపర్గా ఉంది. డిజైనర్ శారీ వేలో మనం మంచి బ్లౌజ్ సింపుల్గా స్టిచ్ చేయించుకుంటే సూపర్గా ఉంటుంది. చాలా సింపుల్గా స్టిచ్ చేయించుకుంటే సరిపోతుంది. దీని బ్లౌజ్ చాలా నీట్గా ఉంటుంది. సింగిల్ పొర వేసుకోవాలన్నా సరే చాలా బాగుంటాయండి ఈ శారీస్. ఇది బాటిల్ గ్రీన్ అండి, బయట సూపర్గా ఉంది. బాటిల్ గ్రీన్ కొంచెం నా ఫోన్లో డల్గా పడుతుంది, బ్లాక్లా పడుతుంది, బట్ బాటిల్ గ్రీన్ సూపర్గా ఉంది, చాలా బాగుంది. Bottle green, dark bottle green. And next వచ్చేసి బ్లాక్ అండి. ఇది వచ్చేసి మనకి black colour, dark black colour మస్తుంది అసలు. ఇది ఏదో బ్లూ షేడ్లో కొంచెం పడుతున్నట్టు ఫోన్లో అంతే, బయట అయితే original dark black colour. And next వచ్చేసి మరూన్ కలర్, మరూన్ కలర్ అండి, రెడ్ కలర్ కాదు, మరూన్ కలర్. చాలా సూపర్గా ఉంది, మీకు కనిపిస్తున్న కలరే మరూన్ కలర్. ఇది వచ్చేసి నావీ బ్లూ అండి, మీకైనా కొంచెం పీకాక్ బ్లూ షేడ్లో కనిపిస్తుందేమో, నావీ బ్లూ, మంచి నావీ బ్లూ కలర్, చాలా సూపర్గా ఉందండి.
సో ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూద్దాము. మరూన్ షేడ్ వచ్చి సో మంచి డిజైనర్ శారీ లుక్ అయితే ఉందండి. లో బడ్జెట్లో, మనకి లో బడ్జెట్లో ఇట్లా సింగిల్ పొర వేసుకొని శారీ కట్టుకున్నా సరే చాలా బాగుంటుంది అనమాట.
సో మనకి లో బడ్జెట్లో కనిపిస్తుంది మంచి శారీ. సీక్వెన్స్ చమ్కీ వర్క్ ఉంది అండ్ థ్రెడ్ వర్క్ ఉంది and zari border and new pattern కూడా. సో ఈ విధంగా ఉంటుంది. హలో అండి, నెక్స్ట్ ఐటమ్. సో ఇది వచ్చేసి మనకి యమునా సిల్క్ శారీస్, పటోలాలో సాఫ్ట్ సిల్క్ శారీస్ అనమాట. సో చాలా మంచి ఐటమ్ అండి, చాలా సూపర్గా ఉంది. సో మీరు చూసుకున్నట్టయితే మంచి కలర్ కాంబినేషన్, చాలా నీట్గా ఉంది. అండ్ స్పెషల్ ఆఫర్స్ సేల్లో కూడా వస్తాయి మీకు. అండ్ ఇది వచ్చేసి మనకి ఇప్పుడు Christmas, Sankranti, new year three three ఉన్నాయి కదా మనకు అకేషన్స్ అనేవి. సో వాటి కోసం స్పెషల్ ఆఫర్ సేల్స్ అనేవి ఇవ్వబోతున్నాము. సో ఇది వచ్చేసి ఫస్ట్ శారీ యమునా సిల్క్, చాలా బాగుంది చూడండి, మంచి కలర్ కాంబినేషన్. సో మనం శారీ చూద్దాము. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. అండ్ ఓవరాల్ శారీ ఇది వచ్చేసి మనకి శారీ. శారీ మొత్తం ఇదే విధంగా రన్ అవుతుంది. చాలా సూపర్ కలర్ కాంబినేషన్ అండి, క్లాసీగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. ఈ బ్లౌజ్తో మనం పేరప్ చేసేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. And sari look, so sari look అండి, మంచి కలర్ కాంబినేషన్లో నీట్గా ప్లెజెంట్గా ఉంది sari. Wine colour border. So మీరు చూస్తే శారీ చూస్తే అర్థమవుతుంది చాలా సాఫ్ట్ ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉందన్నమాట. సో బ్లౌజ్ అదే పళ్ళు.
మంచి ఆఫర్ సేల్స్ కూడా ఇవ్వబోతున్నాం. రీజనబుల్ ప్రైస్లో వస్తాయి మీకు. మార్కెట్ ప్రైజెస్ చెక్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయండి మన దగ్గర. సాఫ్ట్ యమునా సిల్క్ శారీస్ చాలా సూపర్గా ఉందండి. కాంబినేషన్ నీట్గా ఉంది, సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ అండి మనకి శారీ అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి. డిజైన్ కూడా మంచి సాఫ్ట్ యమునా సిల్క్ వస్తుంది.